Hello అందరికీ, welcome back to AP KK collections. ఈరోజు అయితే సాయి దుర్గా హ్యాండ్లూమ్స్కి వచ్చేసామండి. మంగళగిరి గౌతమ్ బుద్ధ రోడ్లో మనకి ఉషోదయ సూపర్ మార్కెట్ ఉంటుందండి. గౌతమ్ బుద్ధ రోడ్లో, ఆ రోడ్లో ఉన్న ఉషోదయ సూపర్ మార్కెట్కి ఆపోజిట్లో మనకి బోర్డు కనిపిస్తుందండి, సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ అని చెప్పి. కొంచెం దూరం లోపలికే ఉంటుందండి, కానీ రోడ్ మీదకి బోర్డు అయితే కనిపిస్తూనే ఉంటుందన్నమాట. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు చూసిన ప్రతి మోడల్ కూడా చాలా బాగుందండి. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే ప్రైస్ డీటెయిల్స్ కూడా నేను ఇచ్చేసాను. మీరు సింగిల్ శారీ తెప్పించుకోవాలనుకున్నా, లేదు బల్క్లో మీకు రీసేలింగ్ చేసుకునే ఉద్దేశం ఉండి తెప్పించుకోవాలనుకున్నా సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ బెస్ట్ ఆప్షన్గా ఉంటుందండి. డిజిటల్ ప్రింట్స్ కానివ్వండి, పెద్ద పట్టు చీరలు కానివ్వండి, లెహెంగా సెట్స్ కానివ్వండి, డ్రెస్ మెటీరియల్స్ కానివ్వండి, అన్నీ కూడా మీరు చాలా అంటే చాలా ఫైన్ క్వాలిటీ చూస్తారనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్, అట్లాగే పట్టుతో పాటుగా కాటన్ కూడా మెయింటైన్ చేస్తూ ఉంటారండి. ఇట్లాంటి మరిన్ని మీకు మంగళగిరి పట్టు పైన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. Please do subscribe and support me. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రెస్పాండ్ అవుతాను. మనం కామెంట్ సెక్షన్లో మాట్లాడుకోవచ్చు. మీకు ఈ వీడియో యూస్ఫుల్గా అనిపించినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళకు కూడా తెలుస్తుందన్నమాట. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఏమేం మోడల్స్ ఉన్నాయి, ప్రైజ్లు ఎలా ఉన్నాయి అనేది డీటెయిల్గా చూసేద్దామండి. మీకు తాన్స్లో మెటీరియల్స్ కావాలనుకున్నా చక్కగా అవైలబుల్గా ఉంటాయి కాబట్టి మీరు యూజ్ చేసుకోవచ్చు. మరి ఇంకా లేట్ చేయకుండా ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sai Durga handlooms. ఈరోజు కలెక్షన్ వచ్చేటప్పటికి మంగళగిరి పట్టు మీద కంచి బోర్డర్ అండి, గోల్డ్ కలరు చూడండి, పట్టు బై పట్టు వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది, ప్యూర్ వస్తుందండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా సెల్ఫ్ వస్తుంది.
ప్యూర్ శారీస్ ఇవన్నీ.
అవును,
అంటే పట్టు పరుగు నుంచి తీసిన పట్టుతో చేసిన శారీ అంతే కదండి?
ఇగో అవును, ఇగో పళ్ళు.
పళ్ళులో కూడా జరీ లైన్స్ అయితే వచ్చేసాయి. వీటిలో కూడా మనకి సెమీ పట్టుతో చేసిన శారీస్ కూడా ఉంటాయండి, అవి వేరే ప్రైస్ ఉంటాయి. ఇవైతే చాలా లైట్ వెయిట్ ఉంటాయి, అలాగే లైఫ్ కూడా చాలా బాగుంటుందండి. మీరు చూసినట్లయితే ఈ నిగారింపు అనేది మనకి ప్యూర్ పట్టు శారీస్లో వస్తుందన్నమాట. కంచి పట్టు శారీస్ అట్లా ప్యూర్ పట్టు శారీస్లో ఏమేమి ఎట్లాంటి జరీ యూజ్ చేస్తారో సేమ్ అండి, అదే జరీతో చేసిన చీరలు అన్నమాట ఇవన్నీ కూడా. వీటిలో నెంబర్ ఆఫ్ కలెక్షన్ వచ్చింది. బోర్డర్స్ అయితే మారుతూ ఉంటాయండి, సేమ్ బోర్డర్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయన్నమాట. బట్ అన్నీ కూడా మనకి సిల్క్ మార్క్ పట్టుతో తయారు చేసిన చీరలు అన్నమాట ఇవన్నీ కూడా. బోర్డర్స్ మారుతున్నాయి చూస్తున్నారుగా, చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా ట్రెండింగ్ కలర్స్ నేపిస్తూ ఉంటారు ఎప్పుడు కూడా.
దుర్గా గారు ఎంతండి శారీ ప్రైస్?
3800 పడుతుంది.
3800 రూపీస్కి ప్యూర్ పట్టు శారీస్ అండి ఇవన్నీ కూడా. మీరు కలర్స్ చూడొచ్చు, అన్ని నిండు కలర్స్ ఉన్నాయి. అన్నీ కూడా గోల్డ్ కలర్ ఎప్పుడూ ఎక్కువ అడుగుతున్నారని చెప్పి గోల్డ్ కలర్ అయితే ఎక్కువ వేయిస్తూ ఉన్నారండి. కొన్ని అయితే సిల్వర్ కూడా ఉన్నాయి.
రెండే సిల్వర్ బార్డర్ చూపిస్తున్నాను. ఇవి కూడా ప్యూరే.
ప్యూర్ పట్టు శారీస్ అండి ఇవన్నీ కూడా. క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి, చాలా ఫైన్ క్వాలిటీ ఉంది.
ఇగో ఇవన్నీ ఒక ఆమె తీసుకుంది, ఇవన్నీ తను సెలెక్ట్ చేసేసుకుంది ఆల్రెడీ. మీకు శాంపుల్కి చూపిస్తున్నాను. మొగ్గం కాడ నుంచి రాగానే ఈ మోడల్లోయే ఇవన్నీ కలర్స్ ఇగోండి తీసేసుకున్నారు.
రీసెలర్స్ తీసేసుకున్నారు.
ఇగోండి,
అవన్నీ ఇప్పుడు ప్యాకింగ్కి రెడీగా ఉన్నాయండి.
అవును, ప్యాక్ చేయాలి అవన్నీ. ఇగోండి,
ఈ కలర్స్ కూడా బాగున్నాయండి,
ఇవి మొత్తం తను సెలెక్ట్ చేసుకున్నారు.
చాలా బాగున్నాయి కలర్స్. కలర్స్ అన్నీ కూడా మంచి మంచి కలర్స్ తీశారు. ఇవి మళ్ళీ వస్తాయండి మరి ఈ కలర్స్.
వస్తాయి అండి.
మేము ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూపించిన కలర్స్ మేము సెలెక్ట్ చేసుకున్నా కొంచెం టైం అయితే పడుతుంది.
టైం తీసుకొని 15 డేస్ తీసుకొని నేర్పించిస్తాము.
ఓకే, 15 డేస్ అయితే పడుతుంది. ఓకే, చాలా బాగున్నాయి. నెక్స్ట్ మోడల్ చూద్దాం. నెక్స్ట్ మోడల్ వచ్చి మనకి కట్ వర్క్ శారీస్ అండి. అవి కూడా మనకి డబల్ జరీ లైన్స్తో ఉన్న శారీస్ పైన కట్ వర్క్ అయితే చేయించారనమాట. చాలా బాగుంది. మీరు ఇప్పుడు చూస్తున్నది అలో శారీ అనమాట. పళ్ళు వచ్చి కాంట్రాస్ట్ లైన్స్ అయితే వచ్చేసాయి, జరీ లైన్స్ వచ్చేసాయి. బ్లౌజ్ కూడా చక్కగా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే చేయించారండి. రెగ్యులర్గా వచ్చే
ఇగోండి హ్యాండ్స్కి
మోడల్స్ కాకుండా కొంచెం డిఫరెంట్గా హ్యాండ్స్కి ఫ్లవర్స్, బ్యాక్ వచ్చి బంచ్ ఆఫ్ ఫ్లవర్స్ ఇచ్చారు.
ఎన్ని బ్యాక్ సైడ్ ఫ్లవర్స్ వచ్చాయి.
ఇవన్నీ కూడా మనకి వస్తాయండి. పళ్ళు ఏ కలర్లో వచ్చిందో బ్లౌజ్ కూడా సేమ్ కలర్లో వస్తుందన్నమాట. అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ పైన మనకి కట్ వర్క్ అయితే చేయించారండి. కట్ వర్క్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ ఉంది. మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. ఈ పర్టికులర్ శారీ వచ్చి మనకి కలనేత రంగు అండి. చూస్తున్నారుగా, చాలా బాగుంది, చాలా యూనిక్గా అయితే ఉంది. ఏ వయసు వారికైనా ఈ టైప్ ఆఫ్ శారీస్ చాలా బాగుంటాయండి. లేటెస్ట్గా శారీస్ ఇప్పుడే కడుతున్నాము అని అనుకునే వాళ్ళకి ట్రెండింగ్గా ఈ కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. వీటిలో మీకు బ్లౌజ్ కలర్ ఏదైతే వస్తుందో అది పళ్ళు వస్తుందన్నమాట. ప్రైస్ ఎంతండి?
2500 పడుతుంది.
2500లో మనకి కట్ వర్క్ శారీస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. చాలా రీజనబుల్ ప్రైస్ కదా. అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా. ఈ వర్క్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా లేటెస్ట్గా అప్డేట్ చేసిన వర్క్స్ అన్నమాట. ఇంతకు ముందు వచ్చినవి కాకుండా ఇంకొంచెం అప్డేట్ అయితే చేసేసారు.
చెప్పాల్సిన విషయం ఏంటంటే ఈ ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉందండి. మీరు చూస్తున్నారు కదా, కట్ వర్క్ ఫినిషింగ్ అనేది చాలా బాగుందన్నమాట. మనం బొటిక్ స్టైల్లో శారీ కావాలి, యూనిక్ మోడల్ కావాలి అని అనుకుంటే ఈ టైప్ ఆఫ్ శారీస్ చక్కగా సరిపోతాయండి. మీరు ఏ శారీ సెలెక్ట్ చేసినా ఎంత కాస్ట్లీ అయినా సరే మనకి సింగిల్ శారీ కూడా షిప్పింగ్ అయితే ఫ్రీ అనండి సాయిదుర్గా హ్యాండ్లూమ్స్ నుంచి. మీరు బల్క్లో శారీస్ కావాలి అనుకున్న స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒక్కసారి అయితే వాట్సాప్ అయితే చేసేసేయండి. చాలా ఉన్నాయి చీరలు, అన్నీ కూడా మనకి డబుల్ జరీ లైన్స్తో వచ్చాయి. పేస్టల్ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. చూడండి ఆ లక్స్ గ్రీన్ బ్లౌజ్ ఎంత బాగుందో. మనం బ్లౌజ్కి వర్క్ చేయిస్తేనే మనకి దగ్గర దగ్గర 1200 అట్లా తీసుకుంటారు కదండి. కానీ మనకి శారీకి కట్ వర్క్ ఉంది, అట్లాగే బ్లౌజ్కి కూడా వర్క్ ఉంది. చాలా డిఫరెంట్గా ఉన్నాయి. మీకు చూసినట్లయితే రిపీటెడ్గా ఉన్న కలర్లే మళ్ళీ లేవన్నమాట. డిజైన్స్ కూడా వేరీ అవుతూనే ఉన్నాయండి. చాలా కలెక్షన్ అవైలబుల్గా ఉంది. మీరు సింగిల్స్ కావాలనుకున్నా, బల్క్లో రీసేలింగ్ చేసుకోవటానికి కావాలనుకున్నా బెస్ట్ ఆప్షన్గా ఉంటుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది, మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. నెక్స్ట్ మోడల్ చూసేద్దాం. నెక్స్ట్ మోడల్ వచ్చి మనకి డిజిటల్ ప్రింట్ శారీ అండి. ఎప్పుడు చెప్తూనే ఉంటా కదా, సాయిదుర్గ హ్యాండ్లూమ్స్లో మనకి డిజిటల్ ప్రింట్స్ కానివ్వండి, గట్టి నేత వీవింగ్ శారీస్, గట్టి నేత లెహెంగా మాత్రం చాలా అంటే చాలా ఎక్కువ రన్నింగ్ అవుతూ ఉంటాయండి. ఇప్పుడైతే ప్యూర్ పట్టు శారీస్ కూడా చూసాం కదా, అవి కూడా చాలా అంటే చాలా ఫాస్ట్ మూవింగ్ అనమాట. ఈరోజు మీకు స్మాల్ బోర్డర్లో డిజిటల్ ప్రింట్స్ అయితే చూపిస్తానండి. ప్రింట్ డెప్త్ చూడండి ఎంత బాగుందో, బ్లాక్ కలర్ మీద వచ్చాయన్నమాట ఈ ప్రింట్స్. బంచ్ ఆఫ్ ఫ్లవర్స్ మనకి ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లానే ఉంటుంది. పళ్ళు వచ్చి జరీ లైన్స్ వచ్చాయి, అదేవిధంగా పెద్ద పెద్ద ఫ్లవర్స్ విత్ ప్యారెట్స్ వచ్చాయండి. చాలా బాగుంది. బ్లౌజ్ మనకి ప్లెయిన్ ఇచ్చారనమాట. బ్లాక్కి రెడ్ అండి, మిర్చి రెడ్ ఎంత బాగుందో చూడండి. కలర్ కాంబినేషన్ బ్లాక్ లవర్స్కి పండగేనండి, అంత బాగుందన్నమాట శారీ మాత్రము. ఇవన్నీ కూడా ఈరోజు మీకు చూపించే డిజిటల్ ప్రింట్స్ అన్నీ 50 బార్డర్లోవి చూపిస్తున్నాను. 50-50 శారీస్ అంటారు కదా, వాటిలో ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ పైన వేయించిన ప్రింట్స్ అండి. మీరు చూడొచ్చు, డ్యూరబిలిటీ చాలా బాగుంటుందండి, చాలా మంచి షైనింగ్ అయితే ఉంటుందన్నమాట. ఎంతండి శారీ ప్రైస్?
3200 పడుతుంది.
3200 రూపీస్లో మనకి స్మాల్ బోర్డర్లో ఇట్లా డిజిటల్ ప్రింట్ శారీస్ అన్నీ చాలా వైడ్ రేంజ్లో ఉన్నాయండి. అన్నీ కూడా మనకి ఎప్పటికప్పుడు కొత్త ప్రింట్స్ వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయి. ఎక్కువగా కస్టమర్స్ అడిగే ప్రింట్స్ అన్నమాట ఇవి. ఈ బాందినీలో కూడా మనకి పళ్ళు డిఫరెంట్గా వస్తుందండి. ఒక బాందిని ఓపెన్ చేస్తారా? బాందిని శారీస్ కూడా చాలా అంటే చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయండి. ఇన్స్టాలో చాలా రన్నింగ్ బాగుంటుందన్నమాట. చూస్తున్నారుగా, ఇది ఒక టైప్ ఆఫ్ పళ్ళు ఇచ్చారు. కొన్నిటికి ఫ్లవర్స్ వస్తాయన్నమాట. చాలా బాగుందండి. ఇట్లా మీరు కావాలనుకున్న తీసుకోవచ్చు. చాలా ఎక్కువ యూజ్ చేస్తున్నారండి డిజిటల్ ప్రింట్స్లో బాందిని అనమాట. అవి కూడా 50-50 బోర్డర్ ఎక్కువగా రన్నింగ్లో ఉన్నాయండి. వాటిలో కూడా మనకి బల్క్లో శారీస్ అవైలబుల్గా ఉన్నాయి సాయి దుర్గాలో. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో, వేస్తూనే ఉంటారనమాట. ఎప్పటికప్పుడు మూవింగ్ బాగుంటుంది కాబట్టి వాటిలో కలెక్షన్ కూడా ఎక్కువ మెయింటైన్ చేస్తూ ఉంటారండి. మీకు నచ్చినట్లు తీసుకోవచ్చు. బాందనీస్ కానివ్వండి, ఇట్లా హాఫ్ అండ్ హాఫ్ మోడల్ కానివ్వండి, ఆల్ ఓవర్ శారీ అంతా ప్రింట్స్ కానివ్వండి, పిచ్ why prints కానివ్వండి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా జంగిల్ థీమ్, బర్డ్స్ చాలా ఉన్నాయండి అవైలబుల్గా. మీరు రీసేలింగ్ చేసుకునే ఉద్దేశం ఉన్న ఒక్కసారి అయితే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి మీరు చక్కగా వాట్సాప్ చేసినట్లయితే ఓపెన్ పిక్స్ అనేవి షేర్ చేస్తారు. ఒకసారి మీరు షాప్కి వచ్చి ఒక్కసారి పర్చేస్ చేసుకుని తర్వాత మీరు ఎన్నిసార్లైనా ఆన్లైన్లో అయితే తెప్పించేసుకోవచ్చు. మీకు క్వాలిటీ అర్థం అవుతుంది అనే ఉద్దేశంతో చెప్తున్నాను అనమాట. చూస్తున్నారుగా ఎంత ఉందో స్టాక్ అన్నీ కూడా.
ఇగో ఈ సారీ అయితే మొన్న 10 సారీస్ అడిగి వేయించుకున్నారు.
ఈ ప్రింట్స్ ఇవి హాఫ్ అండ్ హాఫ్ మోడల్ కదండి.
Half and half.
అట్లా మీకు కస్టమైజ్ ఆప్షన్ కూడా ఉంటుందండి. మీకు నచ్చిన మోడల్ని మీరు ఎన్ని శారీస్ కావాలనుకున్నా గ్రూప్గా కట్టుకోవాలి అని అనుకున్నప్పుడు అట్లా ఆర్డర్ పైన నేయించి వాటిపైన డిజిటల్ ప్రింట్స్ వేయించి ఇస్తారండి. ప్రింట్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. అలాగే క్లాత్ కూడా మనకి చాలా మెత్తగా అయిపోతుంది అనమాట. ప్రింట్ తర్వాత వాష్ చేసి ప్రింట్ వేస్తారు కాబట్టి ప్రతి ప్రింట్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. మీరు ఎంచుకొని తీసుకోవచ్చు.
ఇగో ఈ సారీ అయితే కనీసం చాలాసార్లు వేయించా.
క్వాలిటీలో ఇవి florals half and half model.
Half and half వస్తుంది ఫ్లోరల్. ఇదిగోండి,
బా చాలా బాగుందండి. మంచి ట్రెండింగ్ కలర్ లావెండర్, డార్క్ లావెండర్కి orange.
దీనికి orange Combination.
Wow, super ఉంది.
ఇగో పళ్ళు, బ్లౌజ్ కూడా ప్రింట్ వస్తుంది.
పళ్ళు కూడా
ఇగో
హాఫ్ అండ్ హాఫ్ మోడల్ కదా, అందుకని బ్లౌజ్ కూడా ప్రింట్ ఇచ్చారు.
ప్రింట్ వస్తుంది.
చాలా బాగుందండి. ప్రతి శారీ కూడా చాలా ఇన్నోవేటివ్గా ఉంటుందండి డిజిటల్ ప్రింట్స్ వచ్చేటప్పుడు. సింగిల్ శారీ కూడా మనకి షిప్పింగ్ అయితే ఫ్రీయేనండి. సాయి దుర్గా హ్యాండ్లూమ్స్లో మీరు ఒక్క చీరకు తీసుకున్నా సరే షిప్పింగ్ అయితే ఫ్రీయే. మీరు ఒక్కసారి షాప్ని విజిట్ చేస్తే బల్క్లో శారీస్ చూడొచ్చు అనమాట. సూపర్ ఉన్నాయి కదా శారీస్. నెక్స్ట్ మోడల్ చూద్దాం. నెక్స్ట్ మోడల్ వచ్చి మనం ఇప్పుడు దాకా డిజిటల్ ప్రింటెడ్ శారీస్ చూసాం కదండి. ఇప్పుడు డిజిటల్ ప్రింటెడ్ దుప్పట్టాతో టాప్ చూద్దామండి. చాలా బాగున్నాయండి. ఇక్కడ కలెక్షన్ అయితే చాలా ఎక్కువగానే ఉంది. నేను సెలెక్టెడ్ కలర్స్ మాత్రం చూపిస్తున్నానండి, మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. స్వాన్స్ పిక్చర్ అండి. ఎంత బాగుందో చూడండి. శారీలో అయినా సరే ఈ లైట్ పిస్తా కలర్ చాలా బాగుంది. వీటికి టాప్ అయితే ఇట్లా 2.5 మీటర్స్ వస్తుంది. దుపట్టా కూడా మనకి 2.5 మీటర్స్ పక్కా వస్తుందండి. 50 బోర్డర్లో మనకి టాప్ వచ్చి కంచి బోర్డర్లో 2.5 మీటర్స్ అయితే వస్తుందండి. ఎంతండి ఇది డ్రెస్ సెట్?
27.
2700 రూపీస్లో 2 పీస్ సెట్ అండి. వీటికి బాటమ్స్ అయితే ఇవ్వట్లేదు, అందరూ లెగిన్స్ యూస్ చేస్తున్నారని చెప్పి బాటమ్స్ అయితే ప్రిఫర్ చేయట్లేదు అని చెప్పి బాటమ్స్ ఆపేశారు. అవి ఒకవేళ కావాలనుకుంటే కాటన్ వస్తాయండి, అది వేరే ఛార్జ్ పడుతుంది. ఇదైతే 2700 రూపీస్కి ఇలా కంచి బోర్డర్తో టాపు, అట్లాగే డిజిటల్ ప్రింటెడ్ దుపట్టా వస్తుందండి. ఇవన్నీ కూడా చక్కగా పేరప్ చేసి పెట్టారు. ఏదైతే మనకి టాప్ కలర్ ప్రింట్లో వచ్చే విధంగా పేరప్ చేశారండి. ఇవన్నీ కూడా మనకి సిల్వర్ కలర్లో వస్తాయన్నమాట. చూడండి, లావెండర్ కలర్కి అట్లా కొన్ని కొన్ని అట్లా బోర్డర్ కలర్ని హైలైట్ చేస్తూ పెట్టారు. మీరు ఎంచుకోవచ్చండి, మీరు కస్టమైజ్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన ఓణి అయితే దుపట్టా అయితే తీసుకొని, నచ్చిన దుపట్టా అయితే తీసుకొని వాటికి టాప్స్ ప్రిఫర్ చేసుకోవచ్చు అనమాట. టాప్స్ యొక్క బోర్డర్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. శారీస్లో ఏ విధంగా మనకి టాప్ క్వాలిటీ ఉంటుందో అట్లాగే ఇట్లా ఎలా తీసుకునే దుపట్టాస్ కూడా మంచి క్వాలిటీ ఉంటుంది. అట్లాగే ప్రింట్ కూడా డిఫరెంట్గా ఉంటుందండి. రెగ్యులర్గా అందరి దగ్గర దొరికేవి కాకుండా మంచిగా సెలెక్టెడ్ పీసెస్ మాత్రం వేయిస్తారండి దుర్గా గారు. కావాలంటే వెంటనే తీసేసుకోవచ్చు మీరు. ఈ 2 పీస్ సెట్సే కాకుండా మనకి 3 పీస్ సెట్స్ కూడా రెగ్యులర్గా మంగళగిరి పట్టులో దొరికే 2 పీస్ సెట్స్ కూడా ఉంటాయండి. అవి కూడా కంచి బోర్డర్లోనూ ఉంటాయి. గోదావరి బోర్డరు 50-50 అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా మీకు మీ ప్రైజ్ని మీకు కావాలనుకునే మోడల్ని బట్టి మీరు ఎంచుకునే ప్రైజ్ని బట్టి కూడా మీకు పిక్స్ పెట్టండి అని మీరు వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే చక్కగా పిక్స్ అయితే షేర్ చేస్తారండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, అవకాశాన్ని కూడా యూస్ చేసుకోండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాం. నెక్స్ట్ మోడల్ శారీస్ వచ్చేటప్పటికి మనకి వ్యాక్స్ బాతిక్ శారీస్ అండి. ఇవన్నీ కూడా మిడిల్లో మనకి షిబోరి వస్తుంది, పైన కింద కూడా మనకి వ్యాక్స్ బాతిక్ అనేది వస్తుంది అనమాట. చాలా అంటే చాలా డీటెయిలింగ్ వర్క్ అండి ఇది. చాలా నీట్గా ఉంది, మనకి అవుట్పుట్ బాగా వచ్చిందనమాట. చూడొచ్చు మీరు. ఇది ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది. పళ్ళులో ఇలా జరీ లైన్స్ వచ్చేసి చక్కగా నిండుగా ఉంది కదా. బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి. అలా శారీ అంతా ఇలా షిబోరి రావటం వల్ల మనకి బ్లౌజ్లో బాతిక్ ఇచ్చేసారు. బోర్డర్లో కూడా మనకి హైలైట్ చేస్తూ వ్యాక్స్ బాతిక్ అయితే వచ్చేసిందండి. చేత్తో చేసే వర్క్ అండి ఇది. దీనికి కూడా మనకి డైయింగ్ అయితే ప్రాసెస్ ఉంటుంది కాబట్టి శారీ అయితే చాలా స్మూత్గా అయిపోతుంది అనమాట, వాష్ చేసిన తర్వాత వేస్తారు కాబట్టి. ఎంతండి ప్రైస్?
2600.
2600 రూపీస్లో ఈ వ్యాక్స్ బాతిక్ 50-50 బోర్డర్లో శారీస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. కలర్స్ ఇవి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఓపెన్ పిక్ షేర్ చేయండి అంటే చక్కగా ఓపెన్ పిక్ అనేది షేర్ చేస్తారండి. మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఈ శారీస్ కడితే కానీ అందం తెలియదండి, అంత బాగుంటాయి అన్నమాట. లేటెస్ట్గా మేము శారీస్ కట్టే కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానీ అట్లా ఎవరైనా కావాలనుకుంటే ఈ టైప్ ఆఫ్ శారీస్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. వ్యాక్స్ బాతిక్ వచ్చేటప్పటికి పేస్టల్ కలర్స్ కూడా ఉన్నాయి కాబట్టి మీరు ఎంచుకోవచ్చు. సింగిల్ శారీ కూడా షిప్పింగ్ అయితే ఫ్రీ అనండి. నెక్స్ట్ ఇంకొక మోడల్ కూడా ఉంది, చూసేద్దాం.
నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి మంగళగిరి పట్టు లెహంగా అండి. ఇక్కత్ వస్తుంది కింద బోర్డరు, మామూలు 150 బోర్డర్లా చిన్న బోర్డర్ వస్తుంది. దాంట్లో ఇక్కత్తు పైన టెంపుల్ బోర్డర్ వస్తుంది. ఈ లంగా మొత్తం పింక్ వస్తుంది, పైన వచ్చేటికి చిన్న నిజాం బోర్డర్ వస్తుంది. ఇది 3 మీటర్స్ ఉంటుంది.
బాటమ్ వచ్చి 3 మీటర్స్ ఉంటుంది.
పైన బ్లౌజ్ వచ్చి 1 మీటర్ ఉంటుంది, రెడ్ కలర్, కాంట్రాస్ట్ కలరు.
కాంట్రాస్ట్ కలర్ ఇచ్చారు.
ఓని వచ్చేటప్పటికి 3 మీటర్స్ ఉంటుంది.
ఓకే, బ్లౌజ్తో కలిపి 4 మీటర్స్ అంటారు.
3 పీస్ సెట్
మనకి ఓణి కూడా 3 మీటర్స్ పక్కా ఉంటుంది విత్ టాజిల్స్.
పక్కా ఉంటుంది.
ఓకే, చాలా బాగుందండి. శారీ కూడా ఉంటుంది కదండి ఇదే మోడల్లో.
ఉంటాయండి.
ఓకే,
ఇదైతే లెహంగా సెట్
లెహెంగా సెట్ ఎంతండి ప్రైస్?
3300.
3300 రూపీస్లో లెహెంగా సెట్స్ అండి. చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. బోర్డర్స్ వేరీ అవుతూ ఉంటాయి అట్లాగే, కానీ వీటికి అన్నిటికీ కూడా ఓణి వచ్చి పట్టు ఓణియే వస్తుందన్నమాట. ఇట్లా కాదు మాకు డిజిటల్ ప్రింట్ ఓణి కావాలి అనుకున్న ఆప్షన్ కూడా మీరు తీసుకోవచ్చు. ప్రైస్ అనేది మారుతూ ఉంటుందండి. మీరు చూడొచ్చు ప్రతి మోడల్లో కూడా ఎంత స్టాక్ మెయింటైన్ చేస్తూ ఉంటారో. ఇది ఈరోజు అవైలబుల్గా ఉన్న షాప్లో ఏదైతే ఉందో అది అవైలబుల్గా ఉన్న స్టాక్ అండి. ఇంకా ఎప్పటికప్పుడు మగ్గాల నుంచి కొత్త స్టాక్ వస్తూనే ఉంటుంది. అట్లాగే రీసెలర్స్ వస్తే మొత్తం తీసుకెళ్తూనే ఉంటారు. అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. సింగిల్ శారీ కూడా మనకి షిప్పింగ్ అయితే ఫ్రీ ఏనండి సాయిదుర్గా హ్యాండ్లూమ్స్ నుంచి. ఈరోజు చూసిన వీడియోలో ప్రతి మోడల్ కూడా చాలా యూనిక్ మోడల్స్ ఉన్నాయి. అన్నీ కూడా క్వాలిటీ కానివ్వండి, క్వాంటిటీ కానివ్వండి, బల్క్లో కూడా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయండి. మీరు సింగిల్స్ కావాలనుకున్న బుక్ చేసుకోవచ్చు, లేదు షాప్ని విజిట్ చేస్తే ఎక్కువ మోడల్స్లో అయితే చూడొచ్చు అనమాట. మరొక హ్యాండ్లూమ్ షాప్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. Signing off.